జ్యోతిరావు పూలే గారి ఆశయాలను
సాధిద్దాం, సాధిద్దాం.
జిందాబాద్ సిపిఎం.
జిందాబాద్, జిందాబాద్.
సాధిద్దాం జ్యోతిరావు పూలే గారి ఆశయాలను.
సాధిద్దాం, సాధిద్దాం.
జిందాబాద్ సిపిఎం.
జిందాబాద్, జిందాబాద్.
సామాజిక విప్లవకారుడు, గొప్ప సంఘ సంస్కర్త జ్యోతిరావు పూలే గారి 197వ జయంతిని పురస్కరించుకొని ఈరోజు సిపిఎం పార్టీ రాజన్న సిరిసిల్ల జిల్లా కమిటీ ఆధ్వర్యంలో జ్యోతిరావు పూలే గారి విగ్రహానికి పూలమాలలేసి ఆయన జయంతి వేడుకలను నిర్వహించడం జరిగింది. మరి జ్యోతిరావు పూలే గారు 1827 ఏప్రిల్ 11న మహారాష్ట్రలోని పూణేలో ఒక వ్యాపార కుటుంబంలో జన్మించినటువంటి వ్యక్తి. ఆయన తన చిన్ననాటి నుండే అంటరానితనం, కుల నిర్మూలన కోసం పోరాడినటువంటి గొప్ప మహనీయుడు. మహిళా సాధికారత కోసం మరి చదువు ద్వారానే ఈ అంటరానితనం కావచ్చు, కుల నిర్మూలన అంతమొందించాలనే ఉద్దేశంతో ఆనాడే చదువు నేర్పినటువంటి గొప్ప మహనీయుడు. ఆయన భార్య సావిత్రిబాయి పూలే కూడా మరి మహిళలకు చదువు నేర్పి అప్పుడున్నటువంటి అరాచకత్వాలకు, అంటరానితనాన్ని నిర్మూలనకు ఎంతో కృషి చేసినటువంటి మహనీయులు వారు. మరి వారి ఆశయాలను కొనసాగించాల్సినటువంటి బాధ్యత నేటి యువతరం ప్రజానీకం పైన ఉందని చెప్పి తెలియజేస్తూ, మరి ప్రస్తుతం అధికారంలో ఉన్నటువంటి కేంద్ర బీజేపీ ప్రభుత్వం మరి ఆనాడు ఏ విధంగా అయితే మరి కులాలకు మతాలను అడ్డు పెట్టుకొని ఆ రకంగా పేద ప్రజలపై, బడుగు బలహీన వర్గాల ప్రజలపై మరి ఏ రకంగా అరాచకాలు చేశారు, మళ్ళీ అదేవిధంగా ఇప్పుడు అణగారిన వర్గాల ప్రజలపైన దోపిడీలు, దారుణాలు పెరిగిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. మరి కులాలను, మతాలను రాజకీయానికి అడ్డు పెట్టుకొని మరి తమ రాజకీయాల కోసం వాడుకుంటూ ఇక్కడ ఉన్నటువంటి యువతను, ప్రజానీకాన్ని పక్కదోవ పట్టిస్తూ పేదల ప్రజలపై భారాలు మోపే విధంగా విధానాలు అవలంబిస్తూ ఉంది. కాబట్టి ఈ బీజేపీ ప్రభుత్వ మరి అనుసరిస్తున్నటువంటి విధానాలను తిప్పికొట్టాల్సినటువంటి బాధ్యత ఈ ప్రజానీకం పైన ఉంది. మరి వారి ఆశయాలను కొనసాగించే బాధ్యత కూడా ఉందని చెప్పి తెలియజేస్తూ ఈరోజు మరి ఆయన జయంతి సందర్భంగా ఆయన వేడుకలను సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించుకోవడం జరిగింది.
జ్యోతిరావు పూలే జయంతి సందర్భంగా సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు ఘనంగా వేడుకలు నిర్వహించుకోవడం, ఆయన విగ్రహానికి పూలమాల వేయడం జరిగింది. మరి జ్యోతిరావు పూలే గారు ఆయనే సమసమాజం కొరకు, బడుగు బలహీన వర్గాల కొరకు అణచివేతకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఉద్యమం చేసినటువంటి నేత. ఆయన చేసిన త్యాగాల వలన ఈరోజు పేద ప్రజలు ఇలాంటి గౌరవం పొందుతున్నారంటే ఆయన చేసిన పోరాట ఫలితంగానే ఈ సందర్భం తెలుసుకోవాలి. ముఖ్యంగా చూసినట్టయితే ఈరోజు మహిళలు చదువుకుంటున్నారంటే ఆయన చేసిన పోరాట ఫలితంగానే ఈరోజు మహిళలు చదువుకునే హక్కు కల్పించడం జరిగింది. ముఖ్యంగా ఆయన సతీమైనటువంటి సావిత్రిబాయి పూలేకు ఆయన స్వయంగా చదువు నేర్పి మరి ఆమె ద్వారా మహిళలందరికీ చదువు చెప్పించే విధంగా ఆ రోజుల్లో ఆయన చేయడం జరిగింది. ఆ చదువు చెప్పించే సందర్భంలో పెద్ద ఎత్తున పెత్తందారులు అట్లాగే అగ్రవర్ణాలు పెద్ద ఎత్తున దాడులు చేసినా కూడా దాన్ని భరించుకుంటూ తిప్పుకొట్టుకుంటూ మరి మహిళలను చైతన్యపరిచే విధంగా అందరికీ చదువు చెప్పే విధంగా ఆ రోజు ఆ ప్రయత్నాలు చేయడం జరిగింది. మరి ప్రస్తుతం ఆయన చేసినటువంటి సమసమాజ సాధన కోసం చేసినటువంటి కృషిని నేటి యువత కూడా ఆయన ఆశయాలను ముందుకు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు చూసినట్టయితే ఇక్కడ మన దేశంలో బీజేపీ అనుసరిస్తున్న విధానాలు మొత్తం మళ్ళా వెనుకటి పాతకాలం దిశగా ప్రయాణం చేసే విధంగా బీజేపీ ప్రభుత్వం ప్రయత్నిస్తుంది. ముఖ్యంగా వెనుకడ ఏదైతే దళితులు అణగారి వర్గాలపై ఏ రకంగా దాడులు జరిగినాయో ప్రస్తుతం బీజేపీ ఆ దిశగా మళ్ళా మనుధర్మ శాస్త్రాన్ని ఆచరణ చేసే విధంగా ఈరోజు బీజేపీ ప్రభుత్వం ప్రయత్నిస్తూ ఉంది. దానిలో భాగంగానే ఇక్కడ రాజ్యాంగ హక్కు కానీ ఇతర అన్ని హక్కులను హరించే విధంగా మళ్ళీ పెద్ద బ్రాహ్మణులకు అదేవిధంగా పెత్తందారులకు అగ్రవర్ణాలకు పెద్దరికం వచ్చే విధంగా ఈ రకంగా వివరిస్తూ ఉంది. ఈరోజు చూసినట్టయితే కులం మతం ప్రాంతం మీదనే మొత్తం బీజేపీ దాన్ని ఫోకస్ చేసుకొని మరి ప్రజల మధ్య ఐక్యత లేకుండా ప్రజల మధ్య చిచ్చు పెడుతూ రాజకీయ లబ్ధి చేకూర్చే విధంగా ఈరోజు బీజేపీ ప్రభుత్వం ప్రయాణిస్తూ ఉంది. ఈరోజు దేవుని పేరుతోటి, కులం పేరుతోటి, మతం పేరుతో ఓట్లు దండుకునే ప్రయత్నంలో భాగంగా ఈరోజు ప్రజల్ని ఐక్యత లేకుండా చేసే విధంగా రాజకీయ పబ్బం గడుపుకునే విధంగా ఇవాళ బీజేపీ ప్రభుత్వం చేస్తూ ఉంది. ఈ దేశంలో అన్ని కులాలు మతాలు ఐక్యంగా ఉన్నటువంటి దాన్ని బీజేపీ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి మొత్తం ఐక్యత లేకుండా ఒక వాళ్ళ రాజ్యాంగ కక్ష గురించే మొత్తం వాళ్ళ ఈరోజు వివరిస్తూ ఉన్నది సరైన పద్ధతి కాదు. నేటి యువత బీజేపీ ఆలోచన విధానాన్ని వాళ్ళు అనుసరిస్తున్న విధానాలను తిప్పికొట్టవలసింది ఇక మేము కోరుతా ఉన్నాం. రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో ఇక్కడ రాజన్న సిరిసిల్ల ప్రాంతంలో బీజేపీని ఓటు అడిగే హక్కు లేకుండా, ఓటు వేయకుండా వాళ్ళు చేసే అరాచకాన్ని ఎదిరించే విధంగా తగిన బుద్ధి చెప్పాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.